క్యారెట్తో ఆవకాయ, క్యారెట్ తో నిల్వ పచ్చడి. క్యారెట్ చాలా రుచిగా ఉంటుందిగా పచ్చిది తిన్నా కానీ నిలవ పచ్చడి ఇంకా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. క్యారెట్ రోజు ఒకటి తినడం వల్ల కళ్ళు బాగా కనిపిస్తాయి. Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో క్యారెట్తో నిలవ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ క్యారెట్ ఆవకాయ 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. మామిడికాయతోటి ఆవకాయ తినలేని వాళ్ళు ఈ క్యారెట్ ఆవకాయని తింటారు. ఈ పికిల్ పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూద్దాము. ఈ క్యారెట్ నిలవ పచ్చడికి క్యారెట్, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు గింజలు ఇవి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాము. హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకున్నాను. కడిగేయాలి. కడిగి వాటర్ పోయే వరకు కొంచెం పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తుడిచిన తర్వాత వీటిని పొట్టు తీసుకోవాలి. కొనలు కట్ చేశాను. ఇప్పుడు పొట్టు తీసేసేయాలి. ఇప్పుడు పొట్టు తీసాం కదా, వీటిని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆ పోపు గింజలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. అది వేగిపోతుంది ఆ నూనె వేడికి. ఇది చల్లార్చుకోవాలి ఈ పోపు. అప్పుడే మన పచ్చడి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇందులో ఒక టీ గ్లాసు కారం, హాఫ్ గ్లాస్ ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి వేయించి చేసిన పొడి, అవన్నీ క్యారెట్ బాగా కలిపేసి క్యారెట్ ముక్కలకి పట్టనివ్వాలి. ఇప్పుడు చల్లారిన పోపు గిన్నె ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. వేడిది వేస్తే పచ్చడి నల్లగా అయిపోతుంది, తొందరగా పాడవుతుంది. ఆయిల్ బాగా వేసేసి మొత్తం వేసేసి ఇప్పుడు పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, పోపు బాగా కలిపి ముక్కలకి పట్టనివ్వాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయని పిండుకోవాలి. ఈ నిమ్మకాయ పులుపే పచ్చడికి పుల్లదనాన్ని ఇస్తుంది.
నిమ్మకాయ రసం కలిసే వరకు కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక సీసం దాంట్లోకి తీసుకోవాలి. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడు సీసం దాంట్లోనే బాగుంటాయి. అది ఆ రోజు పెట్టిన తెల్లారే తినాలి. అప్పుడే ఊరి టేస్ట్ వస్తుంది. పెట్టిన రోజు తినొద్దు, నెక్స్ట్ డే తినాలి. నూనెంతా పైకి వచ్చేస్తుంది, ఎక్కువైన నూనె అంతా. ఎంతో రుచికరమైన క్యారెట్ నిల్వ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.